నమస్తే, నేను మీ NVReddy. మా ఫామ్లో గొర్రెలు, మేకలు, కుందేళ్ల కొరకు కొన్ని రకాల గడ్డి వేశానని చెప్పాను కదా, అందులో ఒక రకం ఇది. దీని పేరు హెడ్జ్ లూసర్ను, దశరథ గడ్డి అని కూడా అంటారు. ఇది ఒక పప్పు జాతి గడ్డి రకానికి చెందింది. ఇది మనం వేసి ఒక నలభై రోజులు అయ్యింది. ఇది ఒక అరెకరంలో వేసాము. ఒక నాలుగు నుంచి ఐదు కిలోల విత్తనాలు మనకు సరిపోయినాయి. ఈ విత్తనాల ధర ఒక కిలోకు తొమ్మిది వందల రూపాయలు ధర పడింది. దీన్ని వేసే ముందు దుక్కి దున్ని పత్తి చేను అచ్చు ఉంటుంది కదా, దానితో అచ్చులు కొట్టించి ఆ సాళ్ళల్లో విత్తనాలు వేయించాము. ఇది పప్పు జాతి రకానికి చెందిన గడ్డి రకము. దీన్ని గొర్రెలు, మేకలు, కుందేళ్ళు బాగా ఇష్టంగా తింటాయి. దీన్ని ఏదైనా ధాన్యపు జాతి గడ్డితో కలిపి మనం ఈ పశువులకు మేపుకుంటే చాలా గ్రోత్ మంచిగా ఉంటుంది, బలిష్టంగా తయారవుతాయి. ఈ పశువుల్లో పాల శాతం కూడా పెరుగుతుంది. ఇది మొదటిసారి మూడు నెలలకు ఒకసారి వస్తుంది కోత. తర్వాత ఒక నలభై నుంచి నలభై ఐదు రోజులకు ఒకసారి నెక్స్ట్ కోత కంటిన్యూస్గా వస్తుంటుంది. భూమిలో బలం ఉంటే ఇంకా తొందరగా వస్తుంది. కావున ముందే దుక్కిలో పశువుల ఎరువు మనం వేసుకొని దుక్కి దున్నుకుంటే ఇంకా భూమి బలంగా అయ్యి మనకు కోతలు తొందరగా వస్తాయి. నెక్స్ట్ వీడియోలో ఇంకో గ్రాస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.